దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలము ఏకోజాము ప్రార్థన మరి విజయవాడ మేలుకో, అలాగే మరి కామయ్యతోపు మేలుకో, అలాగే ప్రతి ఒక్క మరి ప్రాంతంలో, సంఘాలలో, గ్రామములలో ఇలాగున్న మేల్కు అని ఒక చక్కటి ఉదయకాల ప్రార్థనను దేవుడు మన కొరకు సిద్ధపరిచినందుకై ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను, ఘనపరుస్తూ ఉన్నాను. అలాగే ఇక్కడున్న స్థానిక సంఘ కాపరికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇక్కడున్న పెద్దలు, దైవజనులు, స్త్రీలకు ప్రతి ఒక్కరికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దైవజనులు మరి దేవుని యొక్క పనిలో బలముగా వాడబడుతున్న దైవజనులు దేవరాజయ్య గారికి, అలాగే మరి టీం అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అధ్యక్షులైనటువంటి వారు నడిపించినటువంటి దాసులకును, అలాగే అబ్రమాయి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాండి. చక్కటి కార్యక్రమం అండి, ప్రార్థన అండి, ఎర్లీ మార్నింగ్. నిజంగా మేలుకు అనడానికి ఓ మరి ఈ రోజున ఈ చక్కటి పరిచర్య ఆరంభించినప్పుడు నిజంగా దేవుడు ఎంతగానో మరి ప్రతి సంఘాలలో, గంగూరులో కూడా మరి ఈ యొక్క మేలుకు అనే ప్రార్థన ద్వారా చాలా దీవెనలు పొందుకొని ఉన్నానండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ విధమైన దేవుడు తన దాసులకిచ్చిన ఆ మనస్సును బట్టి మరి పెనమలూరు మండలము, అలాగే యనమలకుదురు మండలంలో ఈ ప్రాంతములో ఇలాగున ఈ మేల్కొలుపు ప్రార్థన మనలను బలపరుచునుగాక, మన సంఘాలను విస్తరింపచేయునుగాక, మనము ఆత్మీయముగా ఆత్మల భారములో ముందుకు నడుచుకుందుముగాక. అలాగే చక్కటి సమయం నిన్నటి దినాన అయ్యగారు ఫోన్ చేసి, అబ్రహ్మయ్య గారు రేపు రండి, మరి మీరు కొద్ది నిమిషాలు దేవుని వాక్యం అందించాలని చెప్పారు. నిజంగా చాలా సంతోషించాను. వారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. కనుక మరి ఒక చిన్న సందేశాన్ని మనము ధ్యానం చేసుకుందాం ప్రభు తన కృపచేత. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం అండి.
నీవు భయపడక
నీవు భయపడక నా యొద్ద ఉండుము, నా యొద్ద నీవు భద్రముగా ఉందువు.
నా యొద్ద ఉండుము, నా యొద్ద నీవు భద్రముగా ఉందువు. నా ప్రాణం తీయుచువాడును
నా ప్రాణము తీయుచుచువాడును నీ ప్రాణమును తీయుచుచువాడును ఒక్కడే అని అబ్యాతారుతో చెప్పాను.
ప్రాణం తీయుచువాడును ఒకడే అని అబ్యాతారుతో చెప్పెను.
దేవునికి స్తోత్రం చూద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాట దావీదు భక్తుడు అబ్యాతారుతో పలికిన మాట. ఈ మాట అబ్యాతారుతో అంటున్నాడు, ఇదిగో మరి నీవు భయపడొద్దు, నీవు భయపడక నా యొద్ద ఉండుము, నా యొద్ద నీవు భద్రముగా ఉంటావు, నీవు భద్రముగా ఉంటావు. కనుక నా ప్రాణము తీర్చుచువాడును నీ ప్రాణమును తీర్చుచువాడును ఒక్కడే అని చెప్పి ఇక్కడ అబ్యాతారుకు ఒక అబ్యాతారుకు ఒక ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు, అబ్యాతారుకు ఒక అభయమిస్తూ ఉన్నాడు. అబ్యాతారుకునకు ఒక ఒక నిజంగా చెప్పాలయ్యా అంటే ఆ భయపడుతున్న తరుణములో ఒక చక్కటి ఒక మాట ఇస్తూ ఉన్నాడు దావీదు భక్తుడు. ఎందుకయ్యా అంటే ఆ దినమున సౌలు వాస్తవానికి నలభై సంవత్సరాలు దేవుడు అవకాశం ఇచ్చాడు పరిపాలన చేయమని సౌలునకు. అయితే ముప్పై ఎనిమిది సంవత్సరాలు దావీదును తరమటానికే పెట్టుకున్నాడు, దావీదును చంపడానికే పెట్టుకున్నాడు. రెండు సంవత్సరాలే పరిపాలన చేశాడు. మిగతాదంతా కూడా ఏం చేశాడంటే దావీదు మీదే ఫోకస్ చేశాడు. ఇప్పుడు ఇక్కడ ఒక సందర్భం ఏంటయ్యా అంటే, ఈ మాట ఎందుకు అంటున్నాడయ్యా అంటే, దావీదును చంపాలనుకుంటే దావీదు ఇరవై రెండవ అధ్యాయములో మొదటి వచనములో చదువుకుంటే అక్కడ దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గృహలోనికి తప్పించుకొని పోగా అతని సహోదరులు, అంటే దావీదు తప్పించుకున్నాడు. దావీదు తప్పించుకొని ఆ గృహలో దాక్కుంటున్నాడు. అక్కడికి కూడా దాదాపుగా నాలుగు వందల మంది ఆయన దగ్గరికి వెళ్ళారు. గృహలో ఉన్నా కానీ వదిలారు. ఎలాంటి వాళ్ళు అంటే కంటిన్యూ చేద్దాం అక్కడ. అతని సహోదరులను మొదటి వచ్చింది, అతని తండ్రి ఇంటి వారును ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి.
ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి. మరియు ఇబ్బంది గల వారందరూ,
మరియు దావీదు దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎలాంటి వాళ్ళు అంటే ఇబ్బంది గల వారందరూ, అప్పులు చేసుకున్న వాళ్ళందరూ, అసమాధానముగా ఉండు వారందరూ అతని యొద్దకు కూడిరాగా
అప్పులు చేసుకున్న వారందరూ, సమాధానములను అది అతని యొద్ద కూడుకుని అతడు వారికి అధిపతి ఆయెను.
కనుక నాలుగు వందల మంది దాకా వచ్చారు. మొత్తం అప్పులు చేసుకున్న వాళ్ళంతా, ఇబ్బందిగా ఉన్న వాళ్ళంతా, అసమాధానముగా వాళ్ళంతా, బాధల్లో ఉన్న వాళ్ళంతా దావీదు దగ్గరకు వచ్చారు. దావీదు దావీదు భక్తుడే ఎట్లున్నాడయ్యా అంటే దాక్కుంటున్నాడు. ఆయన దగ్గరికి వచ్చారు.
కనుక ఇలాంటి పరిస్థితుల్లో దావీదును ఎతుకుతున్నాడు, ఈయన దాక్కుంటా ఉన్నాడు. ఈ సంగతి ఎదోమీయుడైన దోయాగన్నాడు. ఎవరు చెప్పటల్లా దావీదు గురించి, ఒక దోయాగనబడినటువంటి వ్యక్తి అన్నాడు. ఈ యొక్క సౌలు ఎతుకుతుంటే ఆ ఎతుకుతున్న వ్యక్తికి వెళ్ళి చెప్పాడు కదా, నేను దావీదును చూచాను, దావీదు ఫలానా చోట అక్కడ ఉన్నాడు అనే మాట ఇక్కడ అంటాడు. తొమ్మిదో వచనాన్ని చదువుకుందామండి.
అప్పుడు ఎదోమీయుడగు దోయేగు సౌలు సేవకుల దగ్గర
అప్పుడు ఎదోమీయుడగు దోయాగు సౌలు సేవకుల దగ్గర నిలిచి ఉండి యెషయా కుమారుడు పారిపోయి నోబులోని ఆ,
యెష్షయి కుమారుడు పారిపోయి నోబులోని అహీటూబు కుమారుడైన అహీమెలెకు దగ్గరకు రాగా నేను చూచితిని.
ఆ, నేను చూచితిని, ఆ,
అహీమెలెకు అతని పక్షంగా యెహోవా యొద్ద విచారణ చేసి ఆహారమును ఫిలిష్తీయుడైన
ఆ, ఆహారమును ఫిలిష్తీయుడైన గొల్యాతు ఖడ్గమును.
ఇచ్చినని చెప్పగా,
ఆ, చాలండి. ఇక్కడ ఈ సంగతి, ఈ సమాచారము చూచేనని సంగతి ఎవరు చెప్పారయ్యా అంటే, సౌలుకెళ్ళి ఎవరు చెప్పకుండా ఒక దోయా కనబడిన వ్యక్తి చెప్పాడండి. పలానా చోట ఉన్నాడు, నోబులో ఉంటాడు, అక్కడ ఉంటాడు, పలానా గొల్యాతు చంపిన తర్వాత అతని దగ్గర కత్తి ఒకటి ఉంది కదా, ఎత్తైన కత్తి, ఆ కత్తి కూడా ఇవ్వడం చూశాను, ఆహారం కూడా ఇవ్వడం చూశానని చెప్పాడు. నోబులోకి వెళ్ళి మొత్తం ఎదుగుతాడండి. ఎతికితే దాదాపుగా ఎనభై ఐదు మంది యాజకులను చంపాడు. ఆ భాగంలో మనం చూస్తే ఆ యొక్క వచనంలో చూడగా పద్దెనిమిది వాక్యం చదువుదాం.
రాజు దోయేగుతో నీవు ఈ యాజకుల మీద పడుమని చెప్పెను.
ఈ యాజకుల మీద చెప్పెను, ఎదోమీడైన దోయాగు
అప్పుడు ఎదోమీయుడైన దోయేగు యాజకుల మీద పడి ఏదో ఏఫోదు ధరించుకున్న ఎనభై ఐదుగురు ఆ దినమున హతము చేసెను.
ఎనభై ఐదుగురిని, అది ఎంతమందిని చంపాడంట సౌలు? ఎంతమందిని చంపించాడట? దావీదుని ఎతకడానికి దావీదు దొరకపోతే అక్కడున్న ఎనభై ఐదు మంది యాజకులను, ఎఫోదును ధరించిన యాజకులను చంపించాడు. ఆ చంపిస్తే తన ఇంటి వారిని కూడా ఇబ్బంది పెడతంటే, నోబుల వాళ్ళని ఇబ్బంది పెడతంటే, ఇక తప్పించుకొని తప్పించుకొని ఈయనొక్కడే పారిపోయి ఎక్కడైతే దావీదు ఉన్నాడో ఆ దావీదు దగ్గరికి వెళ్ళి, అయ్యా నేనొక్కడనే తప్పించుకొని వచ్చాను, యాజకులు ఎనభై ఐదు మందిని చంపించాడు, నేనొక్కడనే వచ్చానయ్యా అంటే, ఆ సందర్భంలో ఈ మాట చెప్తున్నాడు. ఏమనయ్యా అంటే, నీవు భయపడక నా యొద్ద ఉండు, కనుక నీకు భద్రముగా ఉంటావు, నీకు అపాయమేమి రానివ్వను అని దావీదు అభయమిస్తున్నాడు ఆ సందర్భంలో. ఈ రోజున కూడా ఎందుకు అబ్యాతారుకి ఇంతగా అబ్యాతారుని ఇంతగా ధైర్యపరుస్తున్నాడంటే, బలపరుస్తున్నాడయ్యా అంటే, తోడుగా ఉంటానంటానంటే, ఇదిగో నీ ప్రాణమునకు అపాయము రాకుండా ఉంటానంటాడని కారణము నాలుగు విషయాలు ఉన్నాయి.
అబ్యాతారులో నాలుగు విషయాలు ఉన్నాయి. ఒకటి మనం చదువుకున్నాము. మరి ప్రభు నాకు ఇచ్చిన కొద్ది సమయం కాబట్టి నేను త్వరగానే వెళ్ళిపోతాను దేవుని యొక్క వాక్యములో. మొదటిది మనం చదువుకున్నాము. ఇక్కడ అంటాడు కదా, మొదటి సమూయేలు గ్రంథము ముప్పైవ అధ్యాయము ముప్పైవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం.
దావీదు మిక్కిలి దుఃఖపడెను దుఃఖపడెను మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికి ప్రాణం
దావీదు మిక్కిలి దుఃఖపడెను మరియు తమ తమ కుమారులను కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసిగినందున రాళ్ళు రువి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాని బట్టి ధైర్యము తెచ్చుకొనెను.
రాళ్ళు రువ్వి దావీదు వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన ధైర్యం తెచ్చుకొనెను. పిమ్మట దావీదు ఏఫోదు తెమ్మని యాజకుడగు అహీమెలెకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా, అబ్యాతారు ఏఫోదు దావీదు
పిమ్మట దావీదు ఎఫోదు తెమ్మని యాజకుడకు అహీమెలెకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా, అబ్యాతారు ఎఫోదును దావీదు నద్దుకు తీసుకొని వచ్చెను. హల్లెలూయా. అంటే ఎలాంటి సందర్భం అంటే, దావీదు తన జనులు మూడు దినాలు సిగ్లగు నుండి బయలుదేరి బయటికి వెళ్ళారు. ఈ మూడు దినాలు లేకపోయేసరికి ఆ మొదటి వచనంలో ముప్పై వచనంలో చెప్తాడు. వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి మరి ఆ యొక్క ఊరిలో ఏం కలిగింది, అమాలేకులు దండెత్తి వచ్చారు. అమాలేకులైన వారు దండెత్తి ఈ సిగ్లగు మీద పడి ఈ యొక్క ఆ యొక్క ప్రదేశం అంతటిని కూడా కాల్చేశారు. అక్కడ ఉన్నటువంటి అల్పులైన గనులైన గొప్ప వాళ్ళైన అందరిని కూడా చెరలోకి తీసుకెళ్లారు, ఆస్తులంతా తీసుకెళ్ళిపోయారు. తీసుకొని వెళ్ళిపోతే మూడు దినాలు అయిపోయిన తర్వాత అప్పుడు దావీదు తన జనులు ఆ సిగ్లకుకు వచ్చారు. చూస్తే కాలిపోయినటువంటి అదిగో ప్రాంతం కనబడతా ఉంది, దోసుకున్నది మొత్తం కూడా, పిల్లలందరూ లేరు, భార్యలందరూ లేరు, అందరూ కూడా వెళ్ళిపోయారు, అందరూ చెరలోకి వెళ్ళిపోయారు. చెరలోకి వెళ్ళిపోతే జనులు తనతో ఉన్నారు కదా, దావీదు దగ్గర ఉన్నారు జనులు. వీళ్ళకి ఇసుకొచ్చిందట, పద్దాగా దావీదు నమ్ముకుంటున్నామా మనం, దావీదు వెంట ఉన్నాం మనము, దావీదుతో నడుస్తున్నాం మనము, మూడు దినాలు మనకు మన భార్యలను వదిలిపెట్టి ఉన్నాము. అయితే ఇప్పుడు మనకు జరిగిందేంటి? నష్టమే కదా. కనుక ఇప్పుడు ఈ దావీదును చంపితే మనకి ఏ విధమైన అని రాళ్ళు రువ్వుపోతున్నారట. రాళ్ళు రువ్వి చంపుదాం అనుకున్నారట. దావీదు, దావీదు భార్య, దావీదు పిల్లలు కూడా వెళ్ళారు దాంట్లోనే. కానీ ఎప్పుడు అంటే ఈ సందర్భంలో ఏమంటున్నాడంటే దావీదును చంపుదాం రాళ్ళు రువ్వితే అప్పుడట ఎవరున్నారు పక్కనంటే అబ్యాతారు ఉన్నాడు. ఏమున్నదట అబ్యాతారు దగ్గర? ఎఫోదు ఉంది. ఇక్కడ అబ్యాతారు ఎఫోదును ధరించినటువంటి వ్యక్తి. ఎందుకయ్యా అంటే ఎఫోదు దేనికి సాదృశ్యమయ్యా అంటే ఒకటి ప్రార్థనకు సాదృశ్యం. దేవునికి స్తోత్రం చూద్దాం, హల్లెలూయా.
అబ్యాతారు ప్రార్థన కలిగిన వాడు. ఎప్పుడు ప్రార్థన కలిగినటువంటి అనుభవం ఉంది. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇదిగో దా దావీదు వెంట ఎట్టున్నాడయ్యా అంటే ప్రార్థన కలిగినప్పుడు. రాజు వస్త్రాలు వేరు, యాజకుని వస్త్రాలు వేరు. కానీ ఎవరిని అడుగుతున్నాడు? అబ్యాతారుని అడుగుతున్నాడు. ఆ కష్టకాలంలో రాళ్ళు రువ్వి చంపే ఆ సమయంలో అడుగుతున్నాడు కదా, ఎఫోదుని అయ్యా అంటే అది తీసుకొచ్చి ఇచ్చాడట. అప్పుడు ప్రార్థన చేస్తే దేవుని దగ్గర విచారణ చేశాడు. అయ్యా అదిగో వెళ్ళిపోయినటువంటి వాళ్ళని పట్టుకోగలనా అని అంటే, వెళ్ళు, వాళ్ళందరినీ నీకు అప్పచెప్తానన్నాడు. అలాగను వెళుతుండగా ఎతుకుతుండగా అదిగో అక్కడ అదిగో ఆ యొక్క ఉన్నటువంటి ఆ యొక్క అమాలేకులలో ఒక్కడు అక్కడ అలసట చెంది పడిపోయి ఉంటాడు. భోజనం మూడు దినాలు భోజనం లేక సా కాయిలో పడి పడిపోయి ఉంటాడు. అతను పట్టుకుంటాడు. ఈ జనులు ఆయనకు ఆహారం పెట్టాడు దావీదు, నీళ్ళు ఇచ్చాడు, అన్ని చూశాడు. చూసిన తర్వాత చెప్పాడు, ఇక్కడ దారిలో కొంతమంది వెళ్తున్నారు, వాళ్ళను చూసావా అంటే, నేను చూశానయ్యా, ఆ అమాలేకుల జట్టులో వాడిని ఒకడిని నేను, కానీ నన్ను వదిలిపెట్టేశారయ్యా మా యజమాని. అయితే ఇప్పుడు నేను ఒక్కనే, అతను మీరు పట్టుకుంటారనగా అప్పుడు అక్కడ చూడండి పంతొమ్మిది వచనాన్ని చదువుకుందాం. ముప్పై అధ్యాయం పంతొమ్మిది వచనం.
కుమారులేమి కుమార్తెలేమి దోపుడు
కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకొని పోయినా ఆ దానంతటిలో కొద్దిగేమి గొప్పదేమి ఏది తక్కువ కాకుండా.
సంగతిలో కొద్దిగేమి గొప్పదేమి ఏది తప్పు రాజు సమస్తమును రక్షించ.
దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. ఈ రోజున మన జీవితాలలో ఇదిగో మరి ఒక్కొక్కసారి శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, అనేకమైన బాధలు వచ్చినప్పుడు ఒకటే ప్రార్థన బలము చేత, ప్రార్థన ద్వారా మనలను మనం రక్షించుకోవడమే కాదు, మన కుటుంబాలు రక్షించుకోవడమే కాదు, మనకిచ్చిన సంఘ ఈ పరిచర్యలో అనేకులు రక్షించే భాగ్యాన్ని దేవుడిస్తాడు. ప్రార్థన ఉన్న చోట దేవుని కాపుదల ఉంటుంది, దేవుని భద్రత ఉంటుంది, దేవుని సహాయం ఉంటుంది, దేవుని యొక్క సన్నిధి ఉంటుంది, దేవుని యొక్క ఓ మరి సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదం ఉంటుంది. అందుకోసమే అక్కడ అబ్యాతారులు ఏముందయ్యా అంటే మొదటిది ప్రార్థన ఉందండి. అంటే ఎఫోదును ధరించిన వాడంటే ప్రార్థనను కలిగిన వాడు. నిత్యము ప్రార్థన కలిగి ఉండాలి. అది దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. మన సంఘాలు విస్తరించబడడానికి, మనము మేల్కొని ఉండడానికి, మన కుటుంబాలు మేల్కొని ఉండడానికి, మన విశ్వాసులు మేల్కొని ఉండడానికి, మన గ్రామం మేల్కొని ఉండడానికి, రాబోయే అపాయం కావచ్చు, రాబోయే శోధన కావచ్చు, రాబోయే శ్రమలు కావచ్చు, అది తప్పించడానికి ప్రార్థనే మేల్కో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చూద్దామా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే ఈ ఉదయకాలమున దేవుడు ఒక చక్కటి పరిచర్య మనకిచ్చారు, ఒక భారముతో ఇచ్చారు. ఒక దైవజనులు వారికి కలిగిన దర్శనములో మేల్కొల్పడానికి, ప్రార్థనలో మేల్కొల్పడానికి ఇది మంచి సమయం ఇది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, నిత్యము ప్రార్థనను కలిగిన అనుభవం అబ్యాతారులో ఉంది. రెండో దానికి వెళ్దాం. మరి రెండవ సమూయేలు గ్రంథము పన్నె పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. రెండవ సమూయేలు గ్రంథము.
నీ యొద్ద నుండి నాకు రూఢి అయిన వర్తమానం వచ్చు వరకు
నీ యొద్ద నుండి రూఢి అయిన వర్తమానం వచ్చు వరకు
అరణ్యమందలి రేవుల దగ్గర నిలిచి ఉండును.
ఇక్కడ రేవు దగ్గర, ఎక్కడయ్యా అంటే అరణ్యమందలి రేవు దగ్గర నిలిచి ఉందును.
కాబట్టి సాదోకును అబ్యాతారును దేవుని మందసము యెరూషలేమునకు
కాబట్టి సాదోకును అబ్యాతారును దేవుని మందసమును యెరూషలేమునకు తిరిగి తీసుకొని పోయి నిలిచిరి.
అక్కడ నిలిచిరి.
దావీదు ఎక్కడున్నాడయ్యా అంటే ఇప్పుడు అరణ్యములో ఉన్నాడు. రేవు అనబడినటువంటి ఒక ఆ స్థలము దగ్గర దాగి ఉన్నాడు. కారణం ఏంటయ్యా అంటే తన కుమారుడు అబ్షాలోము ఇప్పుడు ఈ శత్రువు అయ్యాడు. సౌలు అయిపోయాడు. తర్వాత ఇప్పుడు ఎవరు శత్రువు అయ్యాడు? కుమారుడే. అతడు తరుముతా ఉంటే ఆ భాగములో పద్య పంతొమ్మిది పదమూడు వచనం చదువుదాం. పదిహేను పదమూడు.
ఇశ్రాయేలీయులు అబ్షాలోము
ఇశ్రాయేలీయులు అబ్షాలోము పక్షమున వహించి
దావీదును వర్తమానం రాగా దావీదు యెరూషలేమునందున్న తన సేవకులందరికీ ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, అబ్షాలోము చేతుల నుండి మనం తప్పించుకొని రక్షణ పొందలేము, మనం పారిపోదాం రండి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ కనుక ఇప్పుడు ఏం పని ఏం పని వచ్చింది? ఆయన తన కొడుకే ఇప్పుడు ఏమయ్యాడయ్యా అంటే తిరుగుబాటు చేస్తున్నాడు. ఇప్పుడు పారిపోయి ఎక్కడికి వెళ్ళాడయ్యా అంటే అరణ్యమందలి ఒక రేవు దగ్గర ఉన్నాడు. ఆ దే రేవు దగ్గర ఎలాంటి వర్తమానం అయ్యా అంటే తిరిగి యెరూషలేముకు రావాలయ్యా అంటే ఒక వర్తమానం కావాలి. ఏ వర్తమానం అంటే రూఢి అయిన సమాచారం. అబ్యాతారుని అంటున్నాడు, యెరూషలేములో నా కొడుకున్నాడు చూసావా, శత్రువుగా ఉన్నాడు చూసావా, అతడు ఉన్నాడో లేకపోతే పక్కకు వెళ్ళాడో, ఎక్కడ ఏం జరుగుతుందో నీవు నాకు వర్తమానం ఇస్తేనే కనుక నేను యెరూషలేములో కొత్త. దేవునికి స్తోత్రం చూద్దాం, హల్లెలూయా. ఎలాంటి వ్యక్తి అంటే ఈ యొక్క అబ్యాతారు రూఢి అయిన వర్తమానం ఇచ్చినవాడు, ఖచ్చితమైన మాట చెప్పినాడు. ఎప్పుడైతే మనం ఖచ్చితంగా ఉంటామో, కరెక్ట్గా ఉంటామో, యథార్థముగా ఉంటామో, దేవుడు కూడా మనలను కాపాడుతూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం చూద్దాం, హల్లెలూయా. సేవలో పరిచర్యలో ఒకటే మాట మనకి, ఒకటే మాట మనకి, ఒకే ఆలోచన మనకి, ఒకే మార్గం మనకి, ఒకే దేవుడు మనకి. దేవుని సన్నిధిలో నడిచినప్పుడు ఖచ్చితంగా దేవుడు వెంటుంటాడు. యథార్థవంతులకు ఏ మేలు చేయక మానడు. అయితే అబ్యాతారు ఎలాంటి వాడయ్యా అంటే ఖచ్చితమైన వ్యక్తి. అటు ఒకటే ఇటు ఒకటిగా ఉండేవాడు కాదు, ఒకటే ఆలోచన అంతే, ఒకటే మనసు కలిగిన వాడు. ఒకసారి అంటారు మూడు బుద్ధులు ఆరు గుణాలు అంటారు చూసావా? అలాంటి కా వ్యక్తి కాదు, అలాంటి వ్యక్తి కాదు. యాజకుడిగా, ఒక దైవజనుడిగా, ఒక దైవజనుల ఒక ఒక దైవజనులుగా దేవుని పరిచర్యలో మనం ఒకటే మాట ఉన్నా లేకున్నా, బ్రతికినా చనిపోయినా అలాగుండటం వల్ల దేవుడు నీ వెంట ఉంటాడు ఆయన. దేవునికి స్తోత్రం చోదా, హల్లెలూయా. ఏ టైంలో అదిగో దావీదు అభయమిస్తున్నాడయ్యా అంటే ప్రాణాపాయం వచ్చినప్పుడు. మన జీవితాల్లో కూడా అంతే. హిజ్కియా కూడా అంటాడు, హిజ్కియా ప్రార్థన చేస్తే నేను ఎలాగ నడుచుకున్నాను ఒకసారి జ్ఞాపకం చేసుకోయ్యా, నీ దృష్టిలో నేను ఎలాగున్నానో జ్ఞాపకం చేసుకున్నాడు. అంటే యథార్థతలో ఉంటే పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం తీసుకున్నాడండి. దేవునికి స్తోత్రం చోదా, హల్లెలూయా. ఒక ఆయన అంటే ఉదాహరణకు ఒక ఆయనకు ఉదయకాలం బాగానే ఉంటుందట, మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఎండ వచ్చేటప్పటికల్లా ఒకరిద్దరుగా కనపడుతున్నారంట, ఒకళ్ళు ఇద్దరుగా కనపడుతున్నారంట. బాగా డిస్టర్బ్ అయింది, ఎవర్రా ఇద్దరు వచ్చారు అంటున్నాడంట పద్దాక. ముందు ఒక్కడే. ఈలోపు హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాడు. హాస్పిటల్కి వెళ్తే అక్కడికి వెళ్ళారు. మరి మరి డాక్టర్ గారేమో ఈ పక్కన కూర్చున్నాడు, వాళ్ళేమో అక్కడ కూర్చున్నారు. అడిగారు, అయ్యా ఉదయకాలం బాగానే ఉంటుంది కానీ మధ్యాహ్నం అయ్యేసరికి ఒకళ్ళు ఇద్దరు కనపడుతున్నారు అన్న. దానికి పోయిన ముగ్గురు వచ్చారు ఏంటన్నాడంట. ఈ పాటికి దాన్ని ముగ్గురు వచ్చారు ఏంటి అని అంట. అంటే అంటే డాక్టర్ గారికి ఎంతమంది కనపడుతున్నారు? ఒక్కరు ముగ్గురుగా కనపడుతున్నారంట. కానీ మనకు కనపడాల్సింది ఒకటే, దేవుడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరు గట్టిగా చూద్దామా, హల్లెలూయా. అలాగ నిలబడి ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభు వెంటే ఉంటాడు. అది అపాయమైనా, అది శోధనైనా, అది వ్యాధి అయినా, అది కుటుంబ సమస్య అయినా, అది సంఘ పరిచర్య అయినా, ఏ విధమైన ప్రభు నిలబడతాడు నీ పక్కన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకనొక టైంలో అపోస్తుడైన పౌలు అంటాడు, నా ప్రక్కన ప్రభు ఉన్నాడు, చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అయినా కానీ అంటున్నాడు కదా, నా ప్రక్కన ప్రభు నిలిచి ఉన్నాడు అంతే. దేవునికి స్తోత్రం. అబ్యాతారు ఎవరయ్యా అంటే ఇప్పుడు రూఢి అయిన సమాచారం ఇచ్చేవాడు. మోషే పంపిస్తే కనాను తీసుకుని చూసిరండి అయ్యా అంటే పది మంది ఏ సమాచారం ఇచ్చారట? ఇద్దరే ఇద్దరు ఏ సమాచారం ఇచ్చారట? రూఢి అయిన విశ్వాసంతో రెండు మాటలు చెప్పారు. కాలేబను యెహోషువ అన్నారు, అది మనం స్వాధీనపరచుకుంటామయ్యా, ప్రజలందరూ కూడా మనకి మన దేవుని కంటే వాళ్ళు తక్కువే, వాళ్ళు మనకిస్తాడయ్యా అన్నారు. ఈ పది మంది అన్నారు, బలాజ్యులు, ఎత్తుకున్నారు, లావుకున్నారు. సమస్యను చూడటం కాదు అక్కడ, విశ్వాసంతో చూడాలి అక్కడ. కనుక ఈ రోజున రూఢి అయిన మాట, ఖచ్చితమైన మాట. అటు ట్రైన్ వస్తుందనుకో, అటు రెడీ అంటే ఇటు రెడీ, రెండు రెండు ట్రైన్లకి రెడీ ఇస్తే అట్లా కాదు, వరుసగా యాక్సిడెంట్లు అయినాయి. ఒకటే మాట, సేవకుడు అంటే ఒకటే మాట, ప్రాణం ఉన్నా లేకపోయినా మన జీవితాలు అది ప్రభు మనకు తోడుంటాడు. దేవునికి స్తోత్ర. రూఢి అయిన సమాచారం దానికి ప్రభు అన్నాడు కదా, దేవుని యొక్క వాక్యములో చెప్పబడిన మాట అంటాడు. సామెతల గ్రంథం పదో పదిహేనవ అధ్యాయము ముప్పై వచనములో చెప్తాడు. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయం ముప్పై.
కన్నులు కన్నుల ప్రకాశము పదిహేను ముప్పై కదా. అవును. కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము, మంచి సమాచారం ఎముకలకు పుష్టినిచ్చును.
అది మంచి సమాచారం ఇచ్చానంటే ఏమో ఏ దేనికంట? ఎముకలకు పుష్టి అంటండి. బా మంచి సమాచారం అని అంటే నమ్మకం, మంచి మాట చెబుతాడు, కలపడండి. మధ్యలో కలిపేసే వ్యక్తి కాదు, అటు ఇటు మాట్లాడే వ్యక్తి కాదు, అటు ఇటు మాట్లాడి అటు ఇటు దాన్ని పెద్దగా చేసే వ్యక్తి కాదు. రూఢి అయినా అంటే ఖచ్చితం మంచి మాట చెప్పాలంతే. దేవునికి స్తోత్రా. కనుక అలాంటిది మనం చూస్తున్నాము. అందుకోసమే ఇక్కడ ఓ అబ్యాతారు అలాగా ఉన్నాడు. మూడో దానికి వెళ్దాం. ఇక అయిపోయింది, ఇంకొకటే ఉంది కాబట్టి రెండు నిమిషాల్లో ముగిచ్చేస్తాను. ఇక నేను కరెక్ట్గా ఇచ్చేసేస్తా అంటాడు కదా. రెండవ సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయం పదిహేను వచనాన్ని చదువుకుందాం. పదిహేడు పదిహేడు పదిహేను
పదిహేను పదిహేను.
పదిహేడవ అధ్యాయము పదిహేను వచనం.
కాబట్టి హూషై అబ్షాలోమునకు ఇశ్రాయేలు వారి పెద్దలకు అహీతోపెలు చెప్పిన చెప్పిన ఆలోచనలు
కాబట్టి హూషై అబ్షాలోమునకును ఇశ్రాయేలు వారి పెద్దలందరికీ అహీతోపెలు చెప్పిన ఆలోచన, తాను చెప్పిన ఆలోచనను యాజకులకు సాదోకుతోనూ అబ్యాతారుతోనూ తెలియచెప్పి, మీరు త్వరపడి ఈ రాత్రి అరణ్యమందు ఏరు దాటు స్థలములో ఉండవద్దనియు రాజునకు అతని సమక్షమున జనులందరూ నశింపకుండానట్లును శీఘ్రముగా వెళ్ళిపోండని దావీదునకు వర్తమానము పంపుడని చెప్పెను.
యాజకులకు సాదోకుతోను తెలియజెప్పి, మీరు త్వరపడి ఈ రాత్రి అరణ్యమందు ఏరుదాడు స్థలము ఉండవద్దనియు, రాజును అతని జనులందరూ నశింపకున్నట్లు శీఘ్రముగా వెళ్ళిపోవుడని దావీదునకు వర్తమానం పంపుడని చెప్పి.
దేవునికి స్తోత్రం చూద్దాం. హల్లెలూయా. ఇక్కడ అబ్యాతారు ఇక్కడ మంచి ఆలోచన కలిగిన వాడు మనకు కనబడతాడు. ఎలాగయ్యా అంటే ఇక్కడ అహీతోపెలు ఉన్నాడు. అంటే ఆ పదిహేడవ అధ్యాయం మొదటి వచనములో చూస్తాం. అక్కడ దావీదు అలసట నొంది బలహీనముగా ఉన్నాడు అని తెలిసిందట.
బలహీనము
బలహీనంగా ఉన్నాడని దావీదుకి అబ్షాలోము కొడుకు దగ్గరకు వచ్చి అంటాడు, అహీతోపెలు అనబడిన వాడు అంటాడు, దావీదును చంపుతా, ఇప్పుడు బలహీనంగా ఉన్నాడు, ఇప్పుడు దొరుకుతాడు, ఇప్పుడు దొరుకుతాడు కనుక చంపేస్తా. ఎన్ని వేల మందిని తీసుకెళ్తా అంటాడు, పన్నెండు వేల మందిని తీసుకెళ్తా. తీసుకెళ్ళి నేను దావీదుని దావీదును చంపుతాను అంటాడు. అక్కడ పన్నెండు వేల మందిని ఏర్పరచుకొని ఈ రాత్రే వెళ్ళి నువ్వు చెబితే చేస్తాను, ఎలమంటావా అంటాడు. అంటే దా ఎవరు రాజు అవ్వాలనుకున్నా, కొడుకు అబ్షాలోము రాజు అవ్వాలనుకున్న దావీదును చంపి. అలాగున్న సమయంలో అహీతోపెలు చెప్పాడు కదా చంపుతానన్నాడు. ఈ మాట అక్కడ హూషై అనబడిన ఒక మంచి వ్యక్తి ఉన్నాడు, సలహా ఇచ్చేవాడు ఉన్నాడు. ఆ సలహా ఇచ్చేవాడు అన్నాడు కదా, ఇప్పుడు అయ్యా నువ్వు చెప్పిన మాట ఇది ఖచ్చితమైన మాట కాదు, ఇది మంచి ఆలోచన కాదు. గతంలో చెప్పావు నువ్వు ఆలోచన మంచిదే, ఇప్పుడు మాత్రం ఇప్పుడు మంచిది కాదు ఇది, ఈ ఆలోచన చాలా చెడ్డది, నువ్వు అలా చేయకూడదు, ప్రమాదం తలపెట్టొద్దు. ఎందుకయ్యా అంటే దావీదు ఎలాంటి వాడయ్యా అంటే ఒక మాట చెప్తాడు ఇక్కడ, ఇది మనం చదువుకోవాల్సిన ఈ మాట మనం చూస్తే ఇక్కడ అంటాడు ఎనిమిదో వచనం ఏడో వచనమయ్యా,
ఏడవ వచనం. హూషై అబ్షాలోముతో ఇట్లనెను, ఈసారి అహీతోపెలు చెప్పిన ఆలోచన మంచిది కాదు.
పదిహేడు తొమ్మిదో వచనం ఒకసారి చదువుదామండి. ఎనిమిదో వచనం చదువుదామా?
ఎనిమిది.
ఎనిమిది.
నీ తండ్రియు అతని పక్షము మహాబలుడును అడవిలో పిల్లలను పోగొట్టుకుని
నీ తండ్రియు అతని పక్షమున ఉన్నవారును మహాబలాఢ్యులను అడవిలో పిల్లలను పోగొట్టుకున్న ఎలుగుబంట్లు వంటి వారై రేగిన మనసుతో ఉన్నవాడనియు.
రేగిన మనసు నీకు తెలియను.
అసలు దావీదంటే ఏంటయ్యా అంటే ఎలుగుబంటు స్వభావం కలిగిన, అంటే అట్లాంటి రేగిన మనసు కలిగిన వాడు. పిల్లలు పోగొట్టుకున్న ఎలుగుబంటి ఎట్టుంటుందంటే ఎవరిని కనపడితే ఆయన చీల్చేస్తుంది. నీ తండ్రి ఎలాంటి వాడు అనుకో, అయ్యా ఆ నీ తండ్రి ఎలాంటి వాడు అనుకుంటా, దావీదు ఎలాంటి వాడు అనుకుంటా. హూషై చెప్తున్నాడు ఈ మాట. ఏమని ఆయన చెప్తున్నా అంటే అతడు బలాఢ్యుడయ్యా, అతని పక్కన ఉన్నవాడు కూడా బలాఢ్యులే, నువ్వు తక్కువ అంచనేసుకొని పన్నెండు వేల మంది అంటాడు ఆయన ప్రార్థనలో కూడా, నా ప్రక్కన వెయ్యి మంది పడినాను, నా కుడి ప్రక్కన ఈయన పన్నెండు వేల మంది తీసుకొని వెళ్తాను అంటున్నాడు. కనుక ఇలాగ నువ్వు చెబుతున్నా ఆయన బలాఢ్యుడయ్యా అని చెప్పి అంటాడు కదా. కంటిన్యూ చేద్దాం అక్కడ.
నీ తండ్రి మహాబలుడనియు అతని పక్షవారు ధైర్యవంతులనియు ఇశ్రాయేలులందరూ ఎరుగుదురు గనుక సింహపు గుండె వంటి గుండె గలవారు సైతం దిగులందుదురు.
నీ తండ్రి ఆ, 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 ఆ. అది అసలు కంటే దావీదంటే సింహం గుండు కలిగిన వాళ్ళు కూడా అంట భయపడిపోతారంట. దావీదంటే అంతటోడంట. చెప్పి ఇప్పుడు నువ్వు చంపుతానంటున్నావు, అది మంచిది కాదయ్యా అని ఈ మాట, ఈ కుట్రది తప్పిద్దామని చూస్తున్నాడు. ఎవరయ్యా అంటే హూషై. ఈ మాట ఎవరి దగ్గర తీసుకొచ్చాడయ్యా అంటే అబ్యాతారు దగ్గరికి తీసుకొచ్చాడు. అన్నాడు, ఈ మాట నువ్వు చెప్పు. ఎవరికి? దావీదుకి. ఏమని చెప్తావయ్యా అంటే ఇక్కడ అపాయం తలపెట్టాడు కొడుకు, కనుక ఈ రాత్రే ఈ యొక్క అరణ్యము నుండి నువ్వు తప్పించుకొని వెళ్ళిపోవాలని చెప్పని చెబితే ఆ మంచి ఆలోచనను బట్టి ఏం చేశాడయ్యా అంటే దావీదుకి సేఫ్గా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చూద్దాం, హల్లెలూయా. మంచి ఆలోచన మనకి సేవకునికి కావాలి, మనకు కావాలి, అలాంటి వ్యక్తులు కావాలి. చెడ్డ ఆలోచన వల్ల ఫెయిల్యూర్ అయిపోద్ది, సమస్తము కోల్పోతాం. ఒక చిన్నదే దాన్ని మనం కొంచెం అట్లా అన్నామంటే అయిపోయినట్టే. వాస్తవంగా చెప్పాలయ్యా అంటే దావీదు చంపడానికి వేశారు, స్కెచ్ చేశారు. కానీ దాన్ని తప్పించడానికి ఇక్కడ ఆలోచన చెప్పి వెంటనే తప్పించాడు. ఎవరయ్యా అంటే ఇక్కడ అబ్యాతారు ఏం చేశాడయ్యా అంటే ఆలోచన, మంచి ఆలోచన పరుడు. లాస్ట్ మాట చదువుకొని ముగిద్దాం, ఇక టైం వివరించడానికి టైం లేదు కాబట్టి. ఐదవది, నాలుగవది చూస్తే మొదటి రాసుల గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. మొదటి రాసుల గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం.
తరువాత రాజు యాజకుడైన అబ్యాతారునకు సెలవిచ్చినదేమనగా,
తరువాత యాజకుడైన అబ్యాతారునకు సెలవిచ్చినదేమనగా,
అనాతోతులో నీ కలిగిన పొలమునకు వెళ్ళుము,
యా అనాతోతులో కలిగిన పొలమునకు వెళ్ళుము,
నీవు మరణమునకు పాత్రుడవైతివి గాని
నీవు నిజంగా నీవు మరణమునకు సొలొమోను అంటున్నాడు, సొలొమోను అంటున్నాడు, దావీదు తర్వాత సొలొమోను అంటున్నాడు, నీవు మరణమునకు పాత్రుడు వైతివి కానీ
నీవు నా తండ్రి అయిన దావీదు ముందర
నీవు నా తండ్రి అయిన దావీదు ముందర
దేవుడిని యెహోవా మందసమును మోసి
యెహోవా మందము మందసమును మోసి
నా తండ్రికి ప్రాప్తించిన శ్రమలన్నింటిలో నుండి
నా తండ్రికి ప్రాప్తించిన శ్రమలన్నిటిలో నుండి ఆ
పొందితివి కనుక ఈవేళ మరణ శిక్ష నీకు విధింపను.
అది అస్సలకి చూసావా, దేని బట్టట ఈ యొక్క మరణ శిక్షను తప్పించుకున్నాడయ్యా అంటే దేవుని మందసమును మోసాడు, భుజాల మీద పెట్టుకొని మోసాడు. దేవునికి స్తోత్రం చూద్దాం, హల్లెలూయా. సేవకులుగా దేవుని సేవ చేస్తున్న మనము దేవుడు కాపాడుతున్నాడంటే, దేవుడు భద్రపరుస్తున్నాడయ్యా అంటే, దేవుడు సంవత్సరాలు కాపాడుతున్నాడంటే, నెలలు కాపాడుతున్నాడయ్యా అంటే, ఈ దినం వరకు కాపాడబడుతున్నామంటే దేవుని పని చేస్తున్నప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాస్తవానికి అబ్యాతారుకి నిజంగా దావీదు తర్వాత అక్కడ రావాల్సిన వ్యక్తి ఎవరయ్యా అంటే సొలొమోను. సొలొమోను రావాలనుకుంటే ఎవరిని తీసుకొద్దాం అనుకున్నారంటే అక్కడ మనం చూస్తే ఆ భాగములో అదోనియా అన్నాడు. అదోనియా అన్నాడు, నేను రాజును అన్నాడు. ఆయన పక్కకి వెళ్ళాడు ఈయన. ఇప్పుడు అదేగా వచ్చిన సమస్య, ఒక పక్క నుండి ఒక పక్కకి వెళ్తామేగా, రాజ్యాల్లో కూడా అదేగా, దేశంలో అదేగా, ఏది లీడింగ్ ఉంటే దాంట్లోకి వెళ్తామేగా. అట్టకి వెళ్దామని వెళ్ళాడు, తొందరపడి వెళ్ళాడు, శత్రు మీదకి వెళ్ళాడు. అసలు దావీదు తర్వాత సొలొమోను రావాలి, ఆయన పక్కన ఉండాలి అని అనుకోకుండా వెళ్తే అదోనియాను చంపేశాడు. చంపిన తర్వాత ఈయన కూడా చంపాలి, ఎవరిని? అబ్యాతారును కూడా చంపాలి. కానీ నా తండ్రికి సహాయం చేసావు చూసావా, శ్రమ.